అంతర్జాలంలో చూసి ఓ బాలికపై అఘాయిత్యానికి తెగించారు. ఆడుకోవడానికి వచ్చిన బాలికపై అత్యాచారం చేశారు. ఎవరికైనా చెప్తుందేమో అనే భయంతో హతమార్చారు. మృతదేహాన్ని ముళ్ల పొదల్లో దాచారు. ఇదంతా చేసింది కరుడుగట్టిన నేరస్తులు కాదు, బడి పిల్లలు. ఇది నంద్యాల జిల్లాలో సంచలనం రేపిన బాలిక హత్య వెనుకున్న మిస్టరీ. ఈ క్రైమ్ కథలో పెడదోవ పట్టిన పిల్లల్ని కాపాడబోయి తల్లిదండ్రులు కూడా నేరంలో కూరుకుపోయారు.
నంద్యాల జిల్లాలో సంచలనం సృష్టించిన బాలిక సామూహిక అత్యాచారం, హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఈ నెల ఏడో తేదీన పగిడ్యాల మండలంలోని ఓ గ్రామంలో తొమ్మిదేళ్ల బాలిక అదృశ్యమైంది. ఇద్దరు పదో తరగతి పిల్లలు, ఒక ఆరో తరగతి అబ్బాయి ఆడుకుంటున్న బాలికకు మాయమాటలు చెప్పారు. చాక్లెట్ ఇచ్చి బయటకు తీసుకెళ్లి లైంగిక దాడికి పాల్పడ్డారు. విషయం ఎవరికైనా చెబుతుందనే భయంతో బాలిక గొంతు నులిమి హత్య చేశారు. ఆ తరువాత ఏం చెయ్యాలో తోచక మృతదేహాన్ని కేసీ కెనాల్ వద్ద ముళ్ల పొదల్లో దాచారు. ఇదే విషయాన్ని ముగ్గురు మైనర్లు ఇంటికెళ్లి తల్లిదండ్రులకు చెప్పారు. నిర్ఘాంతపోయిన తల్లిదండ్రులు ఆ సమయంలో పిల్లల్ని కాపాడాలని నిర్ణయించుకున్నారు. హత్యను కప్పిపుచ్చేందుకు ప్రయత్నించారు. అదే రోజు రాత్రి శవాన్ని అక్కడ్నుంచి వనములపాడు మీదుగా కృష్ణానదిలో పుట్టిలో తీసుకెళ్లారు. నిజాన్ని ఎలాగైనా సమాధి చెయ్యాలి అనుకుని మృతదేహానికి తాడుతో రాయికి కట్టి నీటిలో పడేసి గుట్టు చప్పుడు కాకుండా ఇంటికెళ్లారు. నిందితుల్లో ఓ బాలుడి తండ్రి, పెదనాన్న అసలు విషయం చెప్పడంతో పోలీసులు ఐదుగురిపై కేసు నమోదు చేశారు. నిందితులైన మైనర్లను జువైనల్ హోంకు పంపారు. ఇంటర్నెట్ చూసి పిల్లలు పెడదోవ పట్టారని పోలీసులు తెలిపారు.
సార్, పిల్లలు నేరం చేసిన తర్వాత పెద్దలు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు? అంటే వాళ్ళు వెళ్ళి పెద్దలకు చెప్పారా సార్? ఏం జరిగింది?
వాళ్ళు పెద్దలకు పేరెంట్స్ చెప్పడంతో ఇంకా వాళ్ళని కన్సీల్ చేయాలనే ఉద్దేశం, వాళ్ళని కేసులో ఇది అవ్వకుండా ప్రొటెక్ట్ చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు ఎంటర్ అవ్వడం.
సేమ్ అంటే పిల్లలు నేరానికి పాల్పడడానికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు?
సెల్ ఫోన్ చూడటం అయితే వీళ్ళకు ఉంది అలవాటు అలవాటు ఆ రకంగా దాన్ని చూస్తూ అదే పద్ధతిలో వీళ్ళు ఆ ప్రయత్నం కూడా చేయడం జరిగింది.
ఉందా? ఆహా.
బాలిక మృతదేహం కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు గజ ఈతగాళ్లతో కృష్ణానదిలో జల్లెడ పడుతున్నా ప్రయోజనం లేకపోతోంది. ఆరు స్పెషల్ పార్టీ బృందాలు, డాగ్ స్క్వాడ్, డ్రోన్ కెమెరాలు, టెక్నికల్ టీంలను రంగంలోకి దించారు. బాలిక మృతదేహం లభ్యమయ్యే వరకు గాలింపు కొనసాగుతుందన్న పోలీసులు పాఠశాలల్లో అవగాహనా సదస్సులు నిర్వహించి విద్యార్థుల్లో చైతన్యం పెంపొందిస్తామని పేర్కొన్నారు.